సన్ ఆఫ్ సత్యమూర్తి సినిమాకి ఉపేంద్ర కి డబ్బింగ్ చెప్పావు కదా.
తిరుపతికి పోయి ఇదే ఎంకన్నస్వామి కోయిలని ఎవరినైనా అడుగుతారా?
అడగడప్పా.
దేనికి?
అందరికి బాగా తెలుసు కదా.
ఎంత ఇచ్చారు రెమ్యునరేషన్?
మంచి అమౌంట్ ఇచ్చారు.
దాంట్లో 50% నాకు నువ్వు పంపించాలి. ఎందుకంటే ఉపేంద్రకి ఎవరో డబ్బింగ్ చెప్పేశారు. నేను డబ్బింగ్ చెప్తుంటే, సార్ ఇది ఏంటి సార్, ఇది వాయిస్ ఇదే వాయిస్ పెడుతున్నారా లేకపోతే జస్ట్ ఏదో చెప్పించారా అన్న. లేదండి ఇదే వాయిస్ అన్నారు. సూట్ కాలేదు సార్. ఈ క్యారెక్టర్ కి రవి అయితే చాలా బాగుంటుంది అన్న. త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు నాకు అలాగే అనిపించిందండి, మీకు అనిపించిందా? ఓకే రవి చెప్తున్నాడు, ఆయనకి ఉపేంద్రకి రవి చెప్తున్నాడు, ఓకే అన్నాడు. కట్ చేస్తే మళ్ళీ 4 రోజులు తర్వాత నేను డబ్బింగ్కి వెళ్ళా. ఒక రోజు దిగేవంట ఉదయమే, సాయంత్రం వరకు చెప్పేసి 3-4 గంటల లోపల క్యాటర్ అయిపోయింది, వెళ్ళిపోయావంట.
వెళ్ళిపోయాను.
ఇప్పుడు చూడండి అన్నారు.
20 ఏళ్లు ఏ జంతువుని నా పెండ్లానికి కనపడకుండా దాచానో దాన్ని చూద్దాం చూద్దామని పిలుస్తున్నావు. బోను బద్దల కొడితే ఎలా ఉంటుందో చూస్తావా?
ఎస్, న్యాయం.